Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఇవి చూసారు కదా, రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఇవి ఒక ఎనిమిది వందల గ్రాములు ఉన్నాయి. వీటిని తొక్కుడు పచ్చడిలా చేసుకుందాం. ఇలాగా తొక్క గీసుకోవాలి. దీంతో ఇలా పీల్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగా ఇలా రెండు కూడా గీసుకుందాం. గీసుకొని చూసారు కదా, ఇందులో ఇలాగా తురుముకోండి. ఇలా తురుము వస్తుంది, తురుముకోండి. ఇలాగైనా తురుముకోవచ్చు, లేదు దా ఇంకొంచెం పెద్దవి కావాలంటే ఇలా దీంతో కూడా ఇలా తురుముకోవచ్చు. ఏ సైజు మీకు కావాలంటే ఆ సైజు తురుముకుంటే సరిపోతుంది. నేను దీంతో తురుముతాను. ఇది పిల్లలకి బ్రెడ్ మీద వేయడానికి బాగుంటుంది. ఇలాగంతా తురుముకోండి. చూసారు కదా, రెండు కాయలు మనం ఇలాగా గీసుకొని ఇలా దీంతో తురుముకుంటే మనకి రెండు కాయలకి ఇంత అయింది. ఇలా ప్లేట్లో వేసి ఒక గంట రెండు గంటలు ఎండలో పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే బెల్లం కూడా తురుముకుందాం. కళాయి తీసుకొని దీంట్లో ఓ టేబుల్ స్పూను మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. రెండు కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్లోగా వేయించుకోవాలి. చిటపటలాడుతున్నాయి కదా, ఇలా వేగినప్పుడు ఇవి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకుందాం. ఇది పక్కన దించుకుందాం. ఇంకో పాన్ పెట్టుకొని కళాయి పెట్టుకోండి, ఏదో ఒకటి స్టీల్ది ఏదో ఒకటి. ఇందులో పోపు వేసేసుకుందాం. పోపు చల్లారాలి కాబట్టి ముందే పోపు వేసి ఉంచుకుందాం. వేడెక్కుతుంది. మనం తీసుకున్న మామిడికాయలకి ఒక వంద గ్రాములు ఆయిల్ వేసుకోండి. ఎక్కువ నిలవ ఉండాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నాను, ఈ గానుగలో ఆడింది ఫ్రెష్ది. ఆ వేరుశనగ నూనె వేసుకున్నాను. ఆయిల్ వేరుశనగ కానీ నువ్వుల నూనె కానీ పచ్చళ్ళకి వాడితే బాగుంటుంది.
ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఒక రెండు స్పూన్లంత ఆవాలు వేసుకోండి. ఒక హాఫ్ స్పూను జీరా సరిపోతుంది, ఇంకెక్కువ వేయక్కర్లేదు. ఆవాలు ఎంత బాగా వేగితే పోపు అంత టేస్ట్ వస్తుంది. వేగితే మనకి ఆవాల స్మెల్ తెలిసిపోతుంది కదా. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ లాగా ఇంగు వేసుకోండి. ఆ వేడికే ఇంగువ అయిపోతుంది కాబట్టి నేను పొయ్యి ఆఫ్ చేసాను. ఈ పోపు చల్లారాలి, ఓ పక్కన పెట్టుకుందాం. ఇలాగా చూసారు కదా, ఎండబెట్టుకున్నాం. మరీ ఎక్కువేం ఎండక్కడ, కొంచెం తడి ఆరుతుంది కాబట్టి ఒక రెండు మూడు గంటలు ఇలా ప్లేట్లో వేసి ఎండబెట్టుకుంటే సరిపోద్ది. అలాగే బెల్లం కూడా ఇలా మెత్తగా చేసి ఓ రెండు మూడు గంటలు రెండు కలిపి ఎండబెట్టాను. ఇప్పుడు మనం వేయించాం కదా మెంతులు ఆవాలు పొడి కొంచెం తిప్పిన తర్వాత ఇందులోనే ఒక నాలుగు నుండి ఐదు ఆరు రెమ్మలు కానీ వెల్లుల్లి వేసి కొంచెం ఒకసారి తిప్పేయండి. ఇలాగా తిప్పుకుంటే సరిపోతుంది. ఇది ఊడ్చుకొని పక్కన పెట్టుకుందాం. దీంట్లో మనం ఇది కొలుసుకోండి. ఒక రెండు కప్పులు అయితే ఒక కప్పు బెల్లం వేయండి, సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. అలాగే అర కేజీ మామిడికాయలు తీసుకుంటే పావు కేజీ బెల్లం వేస్తే సరిపోతుంది. ఇలా మెత్తగా చేసుకుంటే బాగుంటుంది. అలాగా బెల్లం వేసుకోవాలి. దీంట్లోనే ఒక హాఫ్ స్పూను పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. నేను ఒక ముప్పై స్పూన్ వేసాను, చూసుకుందాం. మీరు తీసుకునే దీన్ని బట్టి వేసుకోవాలి.
కారం రెండు స్పూన్లు. మనం వేయించి ఉంచుకున్న ఆవాలు, మెంతుల పొడి, వెల్లుల్లి కూడా కలిపాం కదా, అన్నీ కలిపి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత సాల్ట్ చూసుకొని వేద్దాం. ఇది టిఫిన్కి కూడా చాలా బాగుంటుంది, దోశలకి ఇడ్లీకి కూడా నంచుకోవడానికి. అప్పటికప్పుడు చట్నీ చేసి లేనప్పుడు మనం ఇది నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపి కొంచెం కారం ఉప్పు అన్నీ ఒకసారి చూసుకోవాలి. ఏది తక్కువ అనిపించినా కూడా కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. మెంతిపొడి ఆపండి సరిపోద్ది, అది వేయక్కర్లేదు. కారం ఉప్పు చూసుకోవాలి. కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ తింటారు, దాన్ని బట్టి వేసుకోవాలి. కారం కొంచెం పడుతుంది, ఉప్పు కూడా పడుతుంది. ఇంకో స్పూను కారం, హాఫ్ స్పూను సాల్ట్. అలా చూసి వేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఉంటుంది. ఎక్కువ ఉప్పు అయిపోయినా కూడా బాగోదు. బయట కొనుక్కునే ఆవకాయలు అవి కొంచెం ఉప్పు ఎక్కువ వేస్తారు నిల్వ ఉండాలని. మనం ఉప్పులు కొంచెం మీడియంగా వేసుకోవడం మంచిది. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా సాల్ట్ ఎక్కువ వాడకూడదని ఇప్పుడు చాలామంది మామిడికాయ పచ్చళ్ళు ఇవి చేసుకోవట్లేదు, సాల్ట్ ఆయిల్ ఎక్కువని. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవదు కాబట్టి ఆయిల్ సాల్ట్ కొంచెం తక్కువ వేసుకొని ఇలా చేసుకోండి. సీజన్గా మామిడికాయ వాడడం మంచిది. కొన్ని ఇప్పుడు దొరికేటప్పుడే కదా మామిడికాయలు ఇలాంటి పచ్చళ్ళు అవి చేసుకోవడం అవుతుంది. అన్నీ బాగా కలిపాం కదా. ఇప్పుడు మనం వేసి ఉంచుకున్న పోపు ఉంది కదా, ఈ పోపులోకి ఈ పచ్చడి అంతా వేసుకోవాలి. చల్లారింది కదా పోపు.
అంతా ఉంచుకోవాలి నీట్గా. పోపంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ మాత్రం మనం తీసుకున్న దీనికి ఒక వంద గ్రాములు ఆయిల్ వేసాను నేను, సరిపోతుంది. బాగా కలిపితే కారం అన్నీ కూడా సాల్ట్ అన్నీ బాగా కలుస్తాయి. చూసారు కదా, ఇలాగా మామిడికాయ తొక్కుడు పచ్చడి చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి బ్రెడ్కి జామ్లాగా కూడా రాసి ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. చపాతీ మీదైనా టిఫిన్కి అన్నిటికి కూడా చాలా చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకుందాం. చూడండి, చూడడానికి ఎంత యమ్మీగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని నెయ్యి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. బెల్లం తీపి ఇష్టం లేదనే వాళ్ళు బెల్లం వేయడం మానేసి కారం ఉప్పు అన్నీ వేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే కారం తొక్కుడు పచ్చడిలాగా ఉంటుంది. ఎలాగ ఇష్టమైతే అలాగా చేయొచ్చు. కొంచెం స్వీట్ వేయడం వల్ల మనకి బాగుంటుంది టిఫిన్ కాటికి ఉదయాన్నే తిన్నా కూడా. అందుకోసం కొంచెం బెల్లం తగ్గించి వేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.